అందరికీ నమస్కారం అండి. ఆత్మ అనే టాపిక్ మీద 7 దివ్య గుణాలు ఆత్మలో ఉంటాయి, అవి తెలుసుకుందామని చెప్పాం కదా. అంతకంటే ముందు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుత సమాజంలో వర్తమానంలో బాలురు కానీ వృద్ధులు, స్త్రీలు, పురుషులు ఇలా ప్రతి ఒక్కరూ ఆత్మాభిమానమును మర్చిపోయి దేహాభిమానంగా ఉండుట చేత అన్ని దుఃఖాలకు మూల కారణమవుతున్నారు. పాపాలు చేస్తే పాపాత్మ అంటారు, పుణ్యాలు చేస్తే పుణ్యాత్మ అంటారు, ధర్మాలు చేస్తే ధర్మాత్మ అంటారు. అంటే మనము చేసే పనులకు ఆత్మకు మాత్రమే బిరుదులు వస్తాయి. మనం పాపం చేస్తే పాపాత్మ, అంతేగాని పాప శరీరం అనరు. పుణ్యం చేస్తే పుణ్య శరీరం అనరు, పుణ్యాత్ముడమ్మ అంటారు. దాన ధర్మాలు చేస్తే ధర్మాత్ముడమ్మ అని అంటారు. మరి పుణ్య శరీరం, పాప శరీరం, ధర్మ శరీరం, శరీరమును బోధించరు. శరీరము నశ్వరమైనది, ఆత్మ అజరమైనది. అందుకే చూడండి, శరీరము ఒక కారు లాంటిది, ఆత్మ డ్రైవర్ లాంటి వారు. అయితే డ్రైవర్ మోటార్ను ఆధీనంలో ఉంచుకొని ఎలా అయితే డ్రైవ్ చేస్తారో, ఆత్మ కూడా ఈ శరీరాన్ని అదుపు ఆజ్ఞల్లో ఉంచుకొని నడుస్తుంది. కావున మనమెవరో తెలుసుకుంటే ఈ శరీరం అనే కారును సక్రమంగా నడిపించి లక్ష్యమును చేరుకుంటాం. ఆత్మజ్ఞానమే లేనప్పుడు కుటుంబం కానీ, బంధువులు కానీ, మిత్రులు అందరూ దుఃఖాల పాలే అవుతారు కదా, అశాంతిని అనుభవిస్తారు. కావున నిజమైన సుఖశాంతులు పొందాలంటే ఆత్మజ్ఞానం, స్పిరిచువల్ నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోగం వస్తుంది. అది చిన్నపాటి రోగం కూడా కాదు, లక్షలతో కూడుకున్నది. డాక్టర్స్ కూడా ఏమంటారు, మా సాయశక్తులా ప్రయత్నించామండి, మెడికేషన్ అంతా ఇచ్చాము, ఈ పిల్లవాడికి మెడిటేషన్ నేర్పించండి అంటారు. మరి మెడిటేషన్ ఎప్పుడు వస్తుంది? ఆత్మాభిమానిగా ఉన్నప్పుడే మెడిటేషన్ మనకు అలవాటు అవుతుంది. అందుకే పెద్దలు అంటారు, ఆత్మాభిమాని వారే అందరికంటే గొప్ప జ్ఞానులు అని అంటారు. కాబట్టి మనం కూడా గొప్ప జ్ఞానిగా ప్రతి చోట ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే మనకు ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ చాలా అవసరం. అదేవిధంగా ఆత్మ యొక్క గుణాలు 7 అని చెప్పుకున్నాం. శాంతి, ప్రేమ, శక్తి, పవిత్రత, జ్ఞానం, ఆనందం, సంతోషం. ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీస్ మనం. ఎందుకంటే ఇవి ఆత్మలో ఉంటాయి. మనకు ఆత్మనే గుర్తులేనప్పుడు ఈ గుణాలు కూడా గుర్తుండవు. మరి ఇప్పుడు ఇసుమంతైనా లేవు ఈ గుణాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఇప్పుడు అసూయ, ద్వేషం, కామం, క్రోధం, లోభమోహ అహంకారాలతో తాండవిస్తుంది ఈ సృష్టి మొత్తం. కాబట్టి భగవద్గీతలో ఏం చెప్తారు శ్రీకృష్ణుడు? కర్మయోగివై ప్రతి కర్మ చేస్తూ నన్ను స్మృతి చేయి అని చెప్తారు. అంటే మరి ఎలా వస్తుంది ప్రతి కర్మ చేస్తూ మనం భగవంతుని స్మరణ చేయాలి అంటే? మరి పూర్వంలో ప్రతి ఒక్కరూ అలాగే చేసేవారు. ఇప్పుడు టెక్నాలజీ, సైన్స్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ అన్నీ గుణాలంతా మారిపోయాయి, డెవలప్ అయింది. కానీ ఎక్కడ మనమే ఎవరమో తెలుసుకోలేకపోతున్నాం. కానీ పూర్వంలో పెద్దవాళ్ళకి ఏమి తెలియకున్నా భగవంతునితో ఎంతో అటాచ్మెంట్ పెంచుకొని వాళ్ళకి అందుకే.